వివరాలు చూసే ముందు కర్షక మహనీయులకు సమగ్ర సమాచారం అందించడం మా వంతు. మా సమాచారం చూసిన అనంతరం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మీ వంతు. ఏమండోయ్, మా తప్పకుండా ఓ లైక్ కూడా ఇవ్వండి.
Mahathi సంస్థ వారి కప్ప ఫెర్టిలైజర్ రైతుల పాలిటి కల్ప వృక్షంగా మారింది. గతంలో Nanogold, Dharani Sudhi, nanocare వంటి అద్భుతమైన ఫెర్టిలైజర్లను అందించిన Mahathi సంస్థ నూతనంగా కప్పా ఫెర్టిలైజర్ను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. గత ఏడాది చివరిలో ఈ కప్పా ఫెర్టిలైజర్ వాడిన మిర్చి రైతులు అధిక దిగుబడులు సాధించారు. అంతేకాక కూరగాయల తోటల్లో Dharani Sudhi, Nanogold వాడుతూ కప్పా ఫెర్టిలైజర్ ఒక్కసారి పిచికారీ చేసుకుంటే విపరీతమైన పూత వచ్చిందని విస్సన్నపేట మండలం రమణక్కపేట తన కూరగాయల పంటల్లో.